అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో సిట్ దర్యాప్తు చేస్తున్న మద్యం కుంభకోణం అంటే 2019 నుంచి 2024 వరకు వైసీపీ అధికారంలో ఉండగా దాదాపుగా 3500 కోట్ల వరకు మద్యం కుంభకోణం జరిగింది అని సిట్ ఆరోపణలు చేస్తోంది. ప్రాథమికంగా ఆధారాలు సేకరించింది, సాక్ష్యాలు సేకరించింది, వాంగ్మూలాలు తీసుకుంది. దానికి సంబంధించి ఆల్రెడీ కొంతమంది 8 మందిని పైగా అరెస్ట్ చేసింది. తాజాగా సిట్ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేత జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండే Chevireddy bhaskar reddy గారిని అండ్ Chevireddy bhaskar reddy గారి సన్నిహితుడిగా ఉన్న శ్రీనివాస్ నాయుడు, వీళ్ళిద్దరిని కూడా సిట్ అరెస్ట్ చేసింది. వీళ్ళిద్దరూ కూడా బెంగళూరు నుంచి కొలంబో ఎయిర్పోర్ట్ అంటే కొలంబో వెళ్ళిపోతుండగా, శ్రీలంక వెళ్ళిపోతుండగా వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేసినట్టు నిన్న రాత్రి ప్రకటించారనమాట. సో ఎందుకు Chevireddy bhaskar reddy గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? నిజానికి అరెస్ట్కు ముందు అనేక సినిమాటిక్ డ్రామాటిక్ సిచ్యుయేషన్స్ కొన్ని జరిగాయి. దానికి ముందు నిన్న ఉదయం Chevireddy bhaskar reddy గారి దగ్గర 10 ఏళ్ల పాటు గన్మెన్గా పనిచేసిన మధుసూదన్ రెడ్డి అనే ఒక హెడ్ కానిస్టేబుల్ ఆత్మహత్య ప్రయత్నం చేశారు. హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. హాస్పిటల్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచి డీజీపీ గారికి, హోంమంత్రి గారికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ గారికి ఒక లేఖ రాశారు. సిట్ వాళ్ళు నన్ను వేధిస్తున్నారు, Chevireddy bhaskar reddy గారు 200 250 కోట్లు మద్యం ముడుపులు తీసుకుంటున్నట్టుగా నా చేత బలవంతంగా వాంగ్మూలం అడుగుతున్నారు, బలవంతంగా సంతకాలు చేయిస్తున్నారు, నేను అందుకు ఒప్పుకోవట్లేదు, నేను సిట్ దర్యాప్తుకు సహకరిస్తాను, కానీ నన్ను కొట్టకుండా, నన్ను చిత్రహింసలకు గురి చేయకుండా దర్యాప్తు చేసుకోమానండి అని చెప్పి సోకాల్డ్ ఆయన ఏదో ఒక లేఖ రాశాడు. ఆ లేఖ బయటకు వచ్చింది. ఆ లేఖే ఒక అనుమానాస్పదంగా ఉండగా ఈలోగా Chevireddy bhaskar reddy గారిని నిన్న రాత్రి అరెస్ట్ చేయడంతో ఎస్, చెవిరెడ్డి గారి పాత్ర ఇది, సిట్ దగ్గర ఎంత ఆధారాలు లేకపోతే అరెస్ట్ చేస్తారు? సో సిట్ చెప్తున్నది ఏంటంటే Chevireddy bhaskar reddy గారికి మద్యం ముడుపులు కొంత వచ్చాయంట. Chevireddy bhaskar reddy గారితో సహా వైసీపీలో 2024 ఎన్నికల్లో కొన్ని చోట్ల పోటీ చేసిన అభ్యర్థులకు మద్యం ముడుపుల డబ్బులు పంపించారంట. అందులో Chevireddy bhaskar reddy గారికి పంపించినట్టు పక్కాగా ఆధారాలు సిట్ దగ్గర ఉన్నాయి. రాజ్ కసిరెడ్డి గారి నెలకొల్పిన కొన్ని షెల్ కంపెనీల నుంచి డబ్బులు వేరే చోటకు మళ్లించి దాన్ని క్యాష్ రూపంలో చేసి ఆ క్యాష్ని Chevireddy bhaskar reddy గారికి ఒంగోలు ఎంపీగా పోటీ చేసినప్పుడు ఎన్నికలకు ఒక 15 రోజుల ముందు ఆయనకు పంపించారు. దాన్ని ఎన్నికల అధికారులు, పోలీసులు తనిఖీల్లో భాగంగా బార్డర్ దగ్గర పట్టుకున్నారు. అప్పట్లోనే 8 కోట్లు ఎంతో పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడే ఇవి Chevireddy bhaskar reddy గారివే అనే వార్తలు అప్పుడు వచ్చాయి. సో ఇప్పుడు నిర్ధారించారు, చెవిరెడ్డి గారికి 200 కోట్లకు పైగా ముడుపులు అందాయి, మద్యం ముడుపులు అందాయి అని సిట్ చెప్తుంది. సిట్ దగ్గర ఆధారాలు ఉన్నాయి అని వాళ్ళు చెప్తున్నారు. ఆ ఆధారాలు ఉన్నాయి కాబట్టి అతన్ని అరెస్ట్ చేసామంటున్నారు. అయితే ఇది ఎక్కడితో ఆగదు, కేవలం చెవిరెడ్డి గారితోనే ఆగే అవకాశం లేదు. ఇంకా కొంతమంది అభ్యర్థులకు కూడా డబ్బులు వెళ్ళాయి అనేది సిట్ అనుమానిస్తోంది. సో అంటే ఎన్నికల్లో వీళ్ళు ఖర్చు చేసిన డబ్బు చాలా వరకు మద్యం కుంభకోణం ద్వారా సంపాదించిన డబ్బే అనేది వీళ్ళ అనుమానం, సిట్ అనుమానం. అది నిర్ధారించడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఓవరాల్గా మద్యం కుంభకోణంలో ఒకటి తెలియాలి, అదేంటంటే అవినీతి జరిగింది, కుంభకోణం జరిగింది, అంటే స్కామ్ వేరు, కరప్షన్ వేరు. కరప్షన్ జరిగింది, స్కాము జరిగింది. సో ఈ స్కామ్ జరిగింది అనడానికి ఆధారాలు దొరికాయి, వాంగ్మూలాలు దొరికాయి, సాక్ష్యాలు దొరికాయి, ఎవరెవరు ఏ విధంగా చేశారు, ఇందులో ఎవరి పాత్ర ఏమిటి అనేది సిట్కి తెలిసింది. కానీ సిట్కి ఇప్పటి వరకు తెలియంది ఏంటంటే ఈ డబ్బులన్నీ ఎవరికి వెళ్ళాయి. సరే, 3200 కోట్లు 3500 కోట్లు తిన్నారయ్యా, ఎవరు తిన్నారు, ఎవరు అకౌంట్కి వెళ్ళాయి, ఆ డబ్బులు ఏమయ్యాయి, పలానా పర్సన్కి వెళ్ళాయా, పలానా జెడ్ అనే పర్సన్కి వెళ్ళాయా, ఎక్స్ అనే పర్సన్కి వెళ్ళాయా, లేదా గాలిలో ఉన్నాయా, అకౌంట్లో ఉన్నాయా, లిక్విడ్ క్యాష్ రూపంలో ఉన్నాయా, లేదా భూమి కొన్నారా, ఏం చేశారు అని కోర్టు అడుగుద్ది. అలా కోర్టుకి చెప్పాలి కదా. సో దానిలో భాగంగా అంతిమ లబ్ధిదారు ఎవరు, ఈ 3200 కోట్లు ఎవరెవరికి ఎంతెంత స్ప్లిట్ అయింది, ఎవరెవరు ఎంతెంత అనుభవించారు అనేది సిట్ లెక్కలు తేలుస్తోంది. దానిలో భాగంగానే ఆ పార్టీ తరపున పోటీ చేసిన కొంతమంది అభ్యర్థులు ఈ లబ్ధిదారులు, అంతిమ లబ్ధిదారుల జాబితాలో ఉన్నారు, మెయిన్ బిగ్ బాస్తో సహా వీళ్ళందరూ ఉన్నారనేది సిట్ అనుమానం. దానిలో భాగంగా Chevireddy bhaskar reddy గారికి కూడా కొంత డబ్బు ముట్టిందని సిట్ దగ్గర ఆధారాలు దొరకడంతో అతని గన్మెన్ని ఫస్ట్ అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని అతన్ని విచారించారు. అతని దగ్గర పిఏగా పనిచేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారించారు. వాళ్ళిద్దరు ఇచ్చిన వాంగ్మూలంతో పాటు వాళ్ళ దగ్గర అంతకుముందు వచ్చిన కొన్ని వాంగ్మూలాలు, రాజకేశ్ రెడ్డి గారిని వాళ్ళని వీళ్ళని విచారించగా వచ్చిన కొన్ని వాంగ్మూలాలు, వీళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్లు, ట్రాన్సాక్షన్స్ అన్నీ పరిశీలించి Chevireddy bhaskar reddy గారి వరకు వచ్చారనమాట. సో Chevireddy bhaskar reddy గారితో ఆగే అవకాశం ఉండదు. ఇందులో ఇంకా పెద్ద తలకాయలు ఉన్నాయి. ఇంకా వైసీపీలో కొంతమంది ఉన్నారు, టాప్ 10 లీడర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళందరి మీద కూడా మద్యం మార్కులు ఉన్నాయన్నమాట. సో ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పీకల్లోతు ముంచేసేలా ఉందన్నమాట ఈ స్కామ్, దీని వ్యవహారం అది. అయితే కోర్టుల్లో ఎంతవరకు నిరూపించగలరు, ఈ అరెస్టుల్ని కోర్టుల్లో ఎంతవరకు సమర్థించుకోగలరు అనేది కూడా చూడాలి. Thank you.